అదిగో అదిగో ఆదిత్యుడు, ఆ అదితి కన్నా ప్రియసుతుడు, సప్తాశ్వముల శోభితుడు, కన్నుల వెలిగే ఘన విభుడు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ, దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ. బ్రహ్మ తేజమున భాసించి సాకారమున చరించి ఏకగమనమున పయనించి ఏకోన్ముఖముగ సాగేను. కాంతికి రూపంగా తెలిసి కోటి కిరణముల భాసించి కాలగమనుని కందాము, కరములు జోడి ఉందాము. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ, దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ. కాలచక్రమున కదలాడే కాశ్యపేయుని కనరండి, కర్మ సాక్షిగా కనిపించే కనుల మాటను కనరండి. సూర్యదేవుని కథ తెలియండి, ఆదిత్య దేవుని స్మరించండి. కాశ్యపేయునిగా కనిపించాడు, అదితి సుతునిగా వెలిగాడు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ, దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ. సాకారమున చరిస్తూ సర్వ జగతిని పాలిస్తూ జగతిని జాగృతి చేశాడు. చైతన్యం తానై శోభించాడు, విశ్వతేజమై వెలిగాడు, విష్ణుతత్వమును చాటాడు. చైతన్యానికి సారథిగా సకల జగతిని చుట్టాడు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ, దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ. విశ్వనేత్రముగ విరిశాడు ఓంకారమును నిలుపుకొని సాకారమును కూర్చుకొని సంగమిత్రునిగా మెలిగాడు. విష్ణునామాన విరిసేవు విశ్వఖ్యాతిని బడసేవు రుద్రరూపమును దాల్చేవు భద్రమూర్తిగా మెలిగేవు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ. ఆకాశాన నీ పయనం నదీ గమనముల నిర్దేశం నియమ పాలన నీ తత్వం అవని జనులకు శుభశకునం. ప్రకృతి చక్రం తిరుగాడ పుడమిని జలమును గ్రహించి వర్షముగా మరి కురిపించి పంటకు ప్రాణం పోశావు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ. సూర్యమండలము వాసముగా సకల దేవతలు వసించ అన్న ప్రాణములు వికసించి అన్ని జీవుల మెరిసేను. కడలితో స్నేహం చేశావు కలువకు మిత్రుడవైనావు కోటి ప్రభల కనిపించేవు కనువిప్పగ కాంతులు మెరిసేవు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ.
చైతన్యానికి స్ఫూర్తివి నీవు, కాంతి మండలపు కీర్తివి నీవు, వికాసానికి ఊపిరి నీవు, ప్రకాశానికి ప్రాణం నీవు. కాలచక్రము నేను కూడా ధర్మచక్రముగా మెలిగితివి. మూడు కాలముల ముచ్చటగా సంజను కూడి మెలిగితివి. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ. నిన్ను చూడగా సంధ్యాకాంత వందనీయతను బడసింది. సంధ్య తేజమున నిన్ను కూడి మూడు సంధ్యలా విరిసింది. అంతరిక్షమున ఆజుడవు, గ్రహమండలమున రారాజువు, పాడి పంటలకు నువ్వు ప్రాణం, రేయి పగలుకు నువ్వు మూలం. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ. వెలుగుకు రూపం దాల్చినది, విశ్వనేత్రమై వెలిగినది, శివహరి తేజం శోభించ సూర్యనామమున తెలిసినది. చైత్రములోన దాతగా తెలిసి రక్తవర్ణమున శోభించి కాశీవాసము చేశావు, లోలార్కుని తెలిసావు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ. వైశాఖమున ఆర్యముడై పీతవర్ణమున ప్రభవించి మేరు శిఖరమున మెరిసేవు, కమల వికాసము కూర్చేవు. దేవతలందరూ నిన్ను వేడా శిలారూపము నువ్వు దాల్చి మయుని చేతిలో శిల్పంగా అవతరించి వీయక్తివి అపురూపంగా. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ. శిలాఖండములు అస్త్రములై సుర సైన్యమున శోభించి అసుర సైన్యమును హతమార్చి అమరావతిని చేకూర్చే జ్యేష్ఠములోన జనమిత్రునిగా చీకట్లను తొలగించావు. అరుణవర్ణమున వెలిగేవు అంతట మోదము కూర్చేవు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ. ఉపాసనయే ఉపాయంగా సాంబుడు నిన్ను సేవించ ఆరోగ్యం సమకూర్చావు, శాపముక్తిని చేశావు. ఆరోగ్యం భాస్కర ఆదిత్య అన్ననానుడికి శ్రీకారం, ఆనాటి నుండి సాకారం సర్వజనులకు శుభయోగం. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ. ఆషాఢంలో అరుణుడవు, శ్యామవర్ణపు వరుణుడవు, కాశీలోన కొలువైనావు, ద్రౌపదార్చునిగా తెలిసేవు. ఆ రూపమున నిన్ను కొలువ ఆకలి బాధలు తీర్చేవు. అమృతత్వము కురిపించి అండగ ఎన్నడు నిలిచేవు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ. రావణమందున ఇంద్రుడవై శ్వేతవర్ణమున వెలిగేవు, మయూఖముల విరిసేవు, సౌభాగ్యదాతగా తెలిసేవు. అంశుమాలిగా నిన్ను తెలియ అభయదా ప్రదాతగా నువ్వు విరియా, ఆది వ్యాధులను అణిచేవు, ఆరోగ్యం సర్వం ఒసగేవు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ. గోధుమ వర్ణములో నీవు గ్రహమండలమున వెలిగేవు, భాద్రపదమున భాసించేవు, వివస్వంతునిగా తెలిసేవు. ఆశ్వీజమున గుపించి త్వష్ణరూపుడై తెలిసేవు, విచిత్రవర్ణముల శోభించి తస్యాదిత్యునిగా వెలిగేవు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర ప్రకాశ ప్రభాకర నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ. కార్తీకమున కనిపిస్తూ అరుణవర్ణమున మరేవు, విష్ణునామమున వెలిగేవు, విశ్వపాలన చేసేవు. మార్గిసరమున అంశుమంతుడై ఆకురంగున మరేవు, అనూరుడు రథ సారథిగా మనోరథములను తీర్చేవు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ.
పుష్యమాసమున ప్రభవించి భగనామమున భాసించి రక్తవర్ణమున రాజిల్లి విమలాదిత్యునిగా వెలిగేవు. సోముని ఓలే చల్లదనముతో శివుని ఓలే శుభమును కూర్చి దివ్య శోభతో దర్శనమిచ్చి దుఃఖములను తొలగించేవు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ. మాఘమాసమున మెరిసేవు ఊషాదిత్యునిగా తెలిసేవు లక్కవర్ణమున వెలిగేవు శోకతాపములు తీర్చేవు. పాల్గుణమందున ప్రభవించి పర్జనునిగా పేరొంది అరుణ తేజమున వెలిగేవు దుర్గతులను దూరం చేశావు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ. మాసానికి ఒక నామంతో మోదము కూర్చెడి రూపంతో సకల వర్ణముల శోభించి ద్వాదశాదిత్యునిగా తెలిసేవు. పూర్వ దిక్కును చూపించి దశ దిశలా వెలుగిచ్చేవు. పడమటింటికి పయనించేవు పరమ పదమును సూచించేవు. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ దినకర తేజ దివాకర పరమ ప్రకాశ ప్రభాకర. నారాయణ సూర్యనారాయణ ఆదిత్య రూప నారాయణ.